నేటి నుంచి తెలంగాణలో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. నేటి నుంచి తెలంగాణలో ఆరోగ్య సేవలు నిలిపివేస్తున్నాము, పద్నాలుగు వందల కోట్ల బకాయిలు ఉన్నట్లు ఆసుపత్రుల యాజమాన్యాలు చెప్పడంతో ఈ రోజు నుంచి కూడా ఆయా సంబంధిత ఆసుపత్రుల్లో సేవలు నిలిపివేస్తున్నట్లు ఆయా ఆసుపత్రి యాజమాన్యాలు వెల్లడించాయి. గత ఇరవై రోజులుగా ప్రభుత్వంతో జరిపిన చర్చలు విఫలమయ్యాయి. దీంతో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల ముప్పై ఆసుపత్రులకు గత పన్నెండు నెలలుగా కూడా చెల్లించవలసిన బకాయిల నుంచి ఎటువంటి సమాచారం లేదు. అండ్ బకాయిలు పెండింగ్ విషయంపై ప్రభుత్వం నుంచి మాకు ఎటువంటి భరోసా కూడా కల్పించడం లేదు. అండ్ వారితో చర్చించినటువంటి ఈ పెండింగ్ బిల్లులకు సంబంధించి చర్చలు కూడా సఫలం కాలేదు. కారణంగా ఈ మూడు వందల ముప్పై ఆసుపత్రులకు సంబంధించిన ఏవైతే ఉన్నాయో వాటిలో ఈ ఆరోగ్య సేవలకు సంబంధించిన వైద్యాన్ని అలాగే వాటికి సంబంధించినటువంటి స్కీమ్స్ మొత్తం నిలిపేస్తున్నారు. వెంటనే మా బకాయిలు చెల్లించకపోతే మాత్రం ఆరోగ్యశ్రీ సేవలు కొనసాగించలేమంటూ కూడా ఆసుపత్రుల యాజమాన్యాలు వెల్లడించడం ఇక్కడ ఆశ్చర్యం కల్పిస్తోంది. చూడాలి, ప్రభుత్వం త్వరితగతిన దీని మీద సీరియస్గా తీసుకొని ఆ బకాయిలన్నీ చెల్లించి మళ్ళీ ఆరోగ్యశ్రీ సేవలు పునరావృతం చేసేలాగా చూడాలంటూ కూడా అటు ప్రజలు కోరుకుంటున్నారు.